housing అవుట్లుక్కి స్వాగతం. నేను మీ Devi Prasad, property advisor and document writer. తక్కువ బడ్జెట్లో స్థలం కొనుక్కుని సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్నా లేదా తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ కొనాలనుకున్నా ఈ వీడియో మీకోసమే. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి పనులు పునఃప్రారంభమైన దశలో కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటిన విడుదల చేసిన ప్రతిపాదిత O R R gazette notification S O nine four nine E అనుసరించి ప్రతిపాదిత ఔటర్ రింగ్ రోడ్ సిఆర్డిఏలోని ఎనభై ఏడు గ్రామాలు ఇరవై రెండు మండలాల గుండా వెళుతుంది. అది మన ఎన్టీఆర్ జిల్లాలోని వీర్లుపాడు మండలంలో గల ఈ జుజ్జూరు గ్రామానికి దగ్గరగా వెళ్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ జుజ్జూరులోని వెంచర్. ఇప్పుడు చూస్తున్న మీ ఈ వెంచర్లో మీరు ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. అదేవిధంగా ఇరవై నాలుగు గంటలు ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యం కలదు. ఈ వెంచర్లో కానీ ఇప్పుడు కానీ మీరు కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ పెడితే కనుక ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అయితే ఔటర్ రింగ్ రోడ్ కంప్లీట్ అయ్యేసరికి మంచి రిటర్న్స్ వస్తాయి. ఎందుకంటే ఈ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో మీరు ఎక్కడ ప్లాట్ కొన్నా కానీ గజం తక్కువలో తక్కువ పదివేల రూపాయలు ఎక్కడా లేదు. అదే మన దగ్గర అయితే గజం ప్రజెంట్ ఆరు వేల ఐదు వందలు మాత్రమే. అది కూడా ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. అది కాకుండా ఇరవై నాలుగు గంటలు రవాణా సౌకర్యం కలిగిన కంచికచర్ల జుజ్జూరు మధుర రోడ్డు ఆనుకుని మరియు ప్రతిపాదిత ఔటర్ రింగ్ రోడ్కి దగ్గరగా ఈ వెంచర్ ఉంది. వన్స్ ఎప్పుడైతే ఔటర్ రింగ్ రోడ్ పూర్తవుద్దో రాజధానికి చేరుకోవాలంటే చాలా తక్కువ సమయం కూడా పడుతుంది. కాబట్టి ఈ వెంచర్లో మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే కింద స్క్రాల్ అవుతున్న number seven three eight double two double two nine double టూకు WhatsApp chat ద్వారా సంప్రదించండి. అదేవిధంగా vijayawada అర్బన్ మరియు పరిసర ప్రాంతాల్లో ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్లో ప్లాట్లు, పొలాలు మరియు కమర్షియల్ ప్రాపర్టీస్ కొనాలన్నా, అమ్మాలన్నా లేదా డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా housing అవుట్లుక్ని సంప్రదించండి. మేము మార్కెటింగ్తో పాటు legalverification, అగ్రిమెంట్లో ఇరు పార్టీలు మాట్లాడుకున్న షరతులను, నిబంధనలు రాయటం, అదేవిధంగా రిజిస్ట్రేషన్ దస్తావేజులో కొనుగోలుదారు యొక్క హక్కులను పరిరక్షిస్తూ దస్తావేజు రిజిస్ట్రేషన్ వరకు కావాల్సిన అన్ని రకాల సేవలను మేము స్వయంగా అందించడం ద్వారా మీ విలువైన సమయం మరియు డబ్బు ఆదా చేసుకోవచ్చు. మరింత సమాచారం కొరకు seven three eight double two double two nine double టూను WhatsApp chat ద్వారా సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ విలువైన సూచనల్ని, సలహాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.